Hello, welcome to Sapta Sindhu Forum. Please like, share and subscribe. నిన్న మనం చూసినట్లయితే అనుకున్నట్టే Iran యుఎస్ ఎయిర్ బేసెస్ మీద అటాక్ చేస్తుంది అంటున్నారు చాలా మంది మిలిటరీ అనలిస్టులు. అట్లా అనుకున్నట్లే ఖతార్ పైన అల్ ఉబైద్ ఎయిర్ బేస్లో దాదాపు 10 బాలిస్టిక్ మిసైల్స్ దాకా Iran నుంచి రావటం జరిగింది. వాటిని సక్సెస్ఫుల్గా అడ్డుకున్నారు. కొన్ని యుఎస్ బేస్లో పడ్డాయి, కానీ నో క్యాజువాలిటీస్, అంటే మృతుల సంఖ్య ఏమీ లేదు. ఏంటంటే ముందే అండర్స్టాండింగ్, మూడు దేశాల మధ్య అండర్స్టాండింగ్ ఆల్రెడీ ఉంది కాబట్టి ట్రంప్కి ఆల్రెడీ ఇంటిమేషన్ చేశారు Iran వాళ్ళు, మేము మిసైల్స్ వదులుతున్నామని. అట్లానే Israel కూడా తెలుసు. సో ఈ మూడు దేశాలు చిన్న గేమ్ ఆడుతున్నాయి. ఎవరి దగ్గర ఇప్పుడు స్టాక్ పైల్స్ అంటే వెపన్స్ ఎక్కువ. Iran దగ్గర 4000 నుంచి 5000 బ్యాలిస్టిక్ మిసైల్స్ దాకా ఉన్నాయి. దాదాపు 2-3 వారాల వరకే వాళ్ళు మిసైల్స్ వదిలే పరిస్థితిలో ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్లో Israel కూడా చాలా మటుకు నష్టపోయింది. నిన్న బీర్షేబా అనే పట్టణంలో మిసైల్ దాడిలో 7 దాకా మరణించినట్టు సమాచారం. సో Israel మేజర్ సిటీలు అంటే టెల్ అవీవ్, దాని తర్వాత హైఫా, ఇవన్నీ దెబ్బతిన్నట్టుగా మనం ప్రీవియస్ వీడియోలో చూసాం. సో ఇప్పుడు మనం అల్ జజీరా ఫాలో అయినట్లయితే ప్రస్తుతానికైతే ceasefire కి కొన్ని గంటల క్రితమే వీళ్ళందరూ ఒప్పుకున్నారు. బోత్ పార్టీస్ అంటే Iran అండ్ Israel. ట్రంప్ కూడా ఎఫ్ వర్డ్ యూజ్ చేశాడు, ఫ్రస్ట్రేషన్ వెళ్ళబుచ్చాడు కొన్ని గంటల క్రితం. NATO సమావేశం నెదర్లాండ్స్ వెళ్తున్న టైంలో చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నా నేను Israel మీద, Iran మీద, దీనికి అంతం లేదా ceasefire వెంటనే పాటించాలన్న ఆర్డర్స్ వచ్చాయి. కాకపోతే ceasefire ఎన్ని రోజులు నిలుస్తుంది అనేది చూడాలి. దాని తర్వాత Iran అనేది షియా మెజారిటీ. ఇప్పుడు షియా కమ్యూనిటీ మొత్తము యుఎస్కి వ్యతిరేకంగా, తర్వాత సున్నీస్ మీద చాలా కోపంతో ఉన్నారు. దాని తర్వాత ఏ విధమైన సపోర్ట్ లేకుండా Iran ఒక్కటే Israel మీద పోరాడుతుందనే ఒక భావనలో ముస్లిం సమాజం అనేది వచ్చింది. సో మేజర్ ముస్లిం కంట్రీస్ అంటే సున్నీ మెజారిటీ ఉన్న కంట్రీస్ సౌదీ అరేబియా, దాని తర్వాత ఖతార్, దాని తర్వాత ఒమన్, యెమెన్, వీళ్ళందరూ ఇరాన్కి బ్యాక్ ఎండ్ కానీ ఫ్రంట్ ఎండ్ కానీ ఏ విధమైన సపోర్టు అందజేయలేని విధంగా చేస్తున్నట్టు ముస్లిం సమాజం ఇప్పుడు చూస్తుంది. కాకపోతే ఒకవేళ రెజీమ్ చేంజ్ అనేది ఇరాన్లో జరిగితే అది సాధ్యమేనా అనేది చాలామంది మిలిటరీ ఎక్స్పర్ట్స్ అది ఇంపాసిబుల్ అంటున్నారు. కానీ రెజీమ్ చేంజ్కి ఇప్పుడిప్పుడే అడుగులు పడుతున్నాయా అన్న ఒక థాట్ ప్రాసెస్లో ఇంకొన్ని వర్గాలు, అంటే కొంతమంది మిలిటరీ అనలిస్టులు ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు మధ్య ఆల్రెడీ అండర్స్టాండింగ్ జరిగింది. బిబి నెతన్యాహు, తర్వాత ఇరాన్లో ఉన్న పెజెష్కియాన్, Iran ప్రైమ్ మినిస్టర్. ఇప్పుడు మీరు ఇంట్రెస్టింగ్ చూసినట్లయితే పెజెష్కియాన్ Iran ప్రైమ్ మినిస్టర్, తర్వాత కొమేనీని పక్కకు జరిపి ఒక ఫ్యాక్షన్ అనేది, ఇంకో ఫ్యాక్షన్ అనేది ఇరాన్లో ఏర్పడింది అనమాట. సో ఆ ఫ్యాక్షన్ అనేది ఇజ్రాయిల్కి అనుకూలంగా ఉన్నట్టు ప్రస్తుతానికి సమాచారం. సో యుఎస్ కూడా అనుకూలంగా ఆ ఫ్యాక్షన్ ఉంది. అంటే ఐఆర్జీసీలోనే ఇరానియన్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్ అని ఒక మిలిటరీ ఫోర్స్, అది కొమేనీకి పనిచేసే మిలిటరీ ఫోర్స్. కానీ అదే మిలిటరీ ఫోర్స్లో ఇప్పుడు చీలిక అనేది ఏర్పడింది. మేము ఇజ్రాయెల్తో ఫ్యూచర్లో కూడా, భవిష్యత్తులో కూడా సంధి కుదుర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. తర్వాత అమెరికాతో కూడా ఎటువంటి ఇష్యూస్ ఉండవు మాకు. స్ట్రైట్ ఆఫ్ హార్మూజ్లో, తర్వాత అమెరికా బేస్లు 20 బేసుల దాకా స్ట్రైట్ ఆఫ్ హార్మూజ్లో ఉన్నాయి. సో వాటిపై కూడా మేము ఎటువంటి దాడి చేయమని ముందే ఒప్పందం కుదుర్చుకున్నారు. దానికి అనుకూలంగానే ఆల్రెడీ మిసైల్ దాడిని ఒకళ్ళొకళ్ళు ముందే చెప్పేసుకున్నారు అన్నమాట ముగ్గురు. సో ట్రంప్ అనేది ఇప్పుడు ట్రంప్ B-2 bombers పంపించడం, తర్వాత అవి బంకర్ బస్టర్ బాంబులు ఫస్ట్ టైం యూజ్ అయ్యాయి. కానీ అవి ఇప్పుడే అందించిన వార్తల ప్రకారం ఆ బంకర్ బస్టర్ బాంబులు తర్వాత B-2 బాంబర్లు అనేవి ఎక్కువ డ్యామేజ్ చేయలేదని చెప్తున్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే రాయిటర్స్లో US strikes fail to destroy Iran's nuclear sites, intelligence report says. కొత్తగా ఏర్పడిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్, అతి ముఖ్యమైన సీక్రెట్ మెయింటైన్ చేసే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లీక్ అయిందనమాట. సో దాంట్లో ఏమంటున్నారంటే, ముందు సిఎన్ఎన్ అనే వార్తా సంస్థకి అది లీక్ అయింది. దాంట్లో ఎటువంటి డ్యామేజ్ జరగలేదు, ఆల్రెడీ Iran అనేది మూవ్ చేసింది. ఇక్కడ మీరు చూసినట్లయితే మ్యాక్సార్ టెక్నాలజీ సౌజన్యంతో ఇక్కడ శాటిలైట్ ఇమేజెస్ చూస్తే మేము వీళ్ళు ఏమంటున్నారంటే బేసెస్ అనేవి ఏమీ డిస్ట్రాయ్ కాలేదు, ముందే Iran అక్కడ న్యూక్లియర్ ఎన్రిచ్డ్ యురేనియంని 900, దాదాపు 900 kgs uranium miss అయింది అంటున్నారు. సో దాన్ని ఎక్కడో అక్కడ వాళ్ళు ఇరాన్లోనే దాచుంటారు. కాబట్టి ఎటువంటి మిస్టేక్ జరగలేదు, అంటే I mean ఎటువంటి డ్యామేజ్ జరగలేదని, ఇరానియన్స్కి ఎటువంటి డ్యామేజ్ జరగలేదని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లీక్ అయిందనమాట. సో దీంట్లో ట్రంప్ చాలా కోపం మీద ఉన్నాడు సిఎన్ఎన్ మీద. సో వాళ్ళు చెప్తుంది ఏంటంటే సిగ్నిఫికెంట్ డ్యామేజ్ జరిగింది. Iran ఇప్పట్లో న్యూక్లియర్ బాంబ్స్కి చాలా దూరంలో ఉంది. ఎన్రిచ్మెంట్ కూడా సాధ్యపడదు. మొత్తం 99% డిస్ట్రాయ్ అయిపోయినాయి. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు ఫ్యూచర్లో అని డొనాల్డ్ ట్రంప్కి అనుకూలంగా ఉన్న వర్గాలు చెప్తున్నాయి. సో ఇక్కడ మనం చూసినట్లయితే, as the Reuters, as the two countries lifted civilian restrictions after 12 days of war. So 12 days of war తర్వాత రెస్ట్రిక్షన్స్ కూడా ఎత్తేయడం జరిగిందని రాయిటర్స్లో అంటున్నారు. సో ప్రస్తుతానికి అయితే ceasefire అనేది ఉంది. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ అయితే ఎటువంటి డ్యామేజ్ జరగలే ఇరాన్కి అని అంటున్నారు. సో ఇది కూడా ఒక గేమ్ అయి ఉండొచ్చు అనమాట. ఇట్లా కొన్ని రోజులు ఎటువంటి డ్యామేజ్ జరగలేదని Israel అమెరికా మీద ప్రెషర్ కూడా పెట్టచ్చు. మళ్ళా మీరు ఇంకోసారి B-2 bombers కానీ లేకపోతే ఎయిర్ డిఫెన్స్ని యూజ్ చేసి తర్వాత ఎయిర్ అటాక్స్ మీరు Iran పైన మళ్ళా చేయాలి అనే ప్రెషర్ కూడా అయి ఉండొచ్చు. ఇది ఒక గేమ్ అయి ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఇరాన్కి మేము ఎటువంటి డిస్ట్రాయ్ జరగలేదని ఒక పదే పదే చెప్తా మళ్ళీ ఇంకోసారి అటాక్ చేయడానికి ఏదైనా గేమ్ కూడా అయి ఉండొచ్చు. సో ఈ ప్రస్తుతానికైతే ఇది సిచ్యువేషన్. అసోసియేటెడ్ ప్రెస్లో "Ceasefire between Israel and Iran appears to hold as Trump vents frustration with both sides." ఇందాక చెప్పినట్లు ట్రంప్ చాలా ఫ్రస్ట్రేషన్ తోటి ఇద్దరి మధ్య ceasefire ఒప్పందం కుదిర్చారని అనుకున్నట్లే దీంట్లో కూడా ఇచ్చాడు. సో ఇక్కడ Benjamin Netanyahu, Israel prime minister ఏమంటున్నాడంటే, న్యూక్లియర్ ప్రోగ్రామ్ మనం సర్వనాశనం చేసేసాం, మొత్తానికి నాశనం అయిపోయింది ఇరాన్లో అని అంటున్నాడు అనమాట. సో ఈ న్యూ దీంట్లో ఏమంటున్నాడంటే, "A new US intelligence report found that the program has been set back only a few months." కొన్ని నెలల వరకే వెనకాల జరిగింది న్యూక్లియర్ ప్రోగ్రామ్. మళ్ళీ కొన్ని నెలల తర్వాత మళ్ళీ Iran బాంబ్ అనేది తయారు చేస్తుంది. సో ఇందాక మనం అనుకున్నట్టు ఇది ఒక గేమ్ కూడా అయి ఉండొచ్చు అనమాట. ఇలా చెప్పి మళ్ళీ ఇంకోసారి Iran పైన అటాక్ చేయొచ్చు. దాని తర్వాత రిజీమ్ చేంజ్ కూడా చేయొచ్చు. కానీ రిజీమ్ చేంజ్ ఇక్కడ మనం అనుకున్నట్టు ఫ్యాక్షన్లుగా విడిపోయింది ఇప్పుడు ఇరాన్లో ఉన్న ఐఆర్జీసీ ఆర్మీ. సో వాళ్ళు అనుకూలంగానే పీస్ఫుల్గా కూడా రెజ్యూమ్ చేంజ్ అయి ఉండొచ్చు. అయతల్లా అలీ కొమేనికి సేఫ్ ప్యాసేజ్ ఇవ్వచ్చు అనమాట రష్యాకి వెళ్ళడానికి. సో ప్రస్తుతానికి అయితే ఇది అప్డేట్ న్యూస్. మళ్ళీ మీకు 24 అవర్స్ తోటి ఏ విధంగా టర్న్ అవుతున్నాయి జియో పాలిటిక్స్ అనేది మీ ముందు మళ్ళీ వస్తాను. So please like, share and subscribe.